నెల్లూరు స్టోన్ హౌస్ పేటలో వెలిసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఆలయ కమిటీ వారి సహకారంతో వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారి ఆధ్వర్యంలో ఆషాఢ మాసం చివరి శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పలు రకములైన 2500 కిలోల కూరగాయలు, 500 కిలోల వివిధ రకములైన పండ్లతో అత్యంత వైభవంగా శాకాంబరి అలంకారం జరుగుతుందని భక్తులందరూ అమ్మవారిని శాకాంబరి అలంకారంలో కుటుంబ సమేతంగా విచ్చేసి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కమిటీ సభ్యులు కోరారు.
చైర్మన్ని, నూతనంగా ఎన్నికైనటువంటి కాబట్టినటువంటి చైర్మన్ని రేపు అనగా శుక్రవారము 2/8/2024 శుక్రవారం రోజున శాకాంబరి అలంకారాన్ని అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. సుమారు 2500 కిలోల కూరగాయలు, 500 కిలోల పండ్లతోటి అమ్మవారిని ఈ యొక్క గుడిని అలంకరించడం జరుగుతూ ఉంది. ఇది యొక్క అత్యంత వైభవంగా జరుగుతుంది. మేము వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జరిగే ఒక పెద్ద వైభవంగా జరిగేటువంటి ఫంక్షన్ రేపు. కాబట్టి భక్తులందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకుని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్ర కావాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని వాసవి క్లబ్ నెల్లూరు వారి ద్వారా వారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
మేము నిన్న కన్యకా పరమేశ్వరి గుడిలో ప్రమాణ స్వీకారం చేశాము. తదుపరి పక్క రోజే ఈరోజు ఇద్దరు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు చాలా గొప్పగా. అలాగే రేపు శుక్రవారం రోజు మన అమ్మవారికి శాకాంబరి అలంకారము వాసవి క్లబ్ సిటీ వారు వాళ్ళ మిత్రమండలి అందరూ కలిపి మా కన్యకా పరమేశ్వరి గుడి కమిటీ అందరం కలిసి రేపు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కావున భక్తులందరూ వచ్చి పై కార్యక్రమాన్ని తిలకించి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారిని దర్శించుకొని పోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. అన్నదాన కార్యక్రమము రోజు జరుగుతుంది ఇక్కడ. గతంలో మేము కూడా దాన్ని కంటిన్యూ చేస్తాము. ఎవరైనా ఉంటే వారు మాకు తెలియపరిస్తే ప్రతి బేస్తవారం రోజు సుంకు మనోహర్ గారు అది చాలా కాలంగా ఏళ్ల తరబడి చేస్తున్నాడు. అది మనం కంటిన్యూషన్ చేస్తూ మిగతా రోజుల్లో ఎవరైనా దాతలు ఉంటే వారి పుట్టినరోజులకు కానివ్వండి, వారి మ్యారేజ్ డేలకు కానివ్వండి, ఇతరత్ర ఏదైనా కార్యక్రమానికి వారి సహకారం చూపిస్తే మన ఆలయంలోనే రోజు 200 మంది పైగా ఇక్కడికి అన్నార్థులు వస్తుంటారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గమనించుకొని ఏ కార్యం చేసినా, కార్యక్రమం చేసినా గొప్పగా చేస్తాము. ఇంతకుముందు కమిటీ కంటే కూడా బాగా చేయగలమని మాకు మంచి టీం ఏర్పడింది. మా టీం అందరి సహకారంతో జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ రేపు ఉదయం 8 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు శాకాంబరి అలంకారము వీక్షించవచ్చు. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.